అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో sankrantiకి ఏ రాశి వారు ఎలాంటి దానం చేస్తే మీ గ్రహ బాధలు తీరిపోతాయి, ఈ విషయాలను తెలుసుకుందాం. sankranti తెలుగువారికి పెద్ద పండుగే కాదు, ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే సమయం కూడా. ఈ సమయంలో చేసే దాన ధర్మాలు, పూజలు గొప్ప ఫలితాన్నిస్తాయని చెబుతారు. అందుకే ప్రతి రాశి వారు తమ గ్రహ బాధల నుంచి తప్పించుకోవడానికి sankrantiకి తప్పకుండా దానం చేయమని సూచిస్తున్నారు. మరి ఏ రాశి వారు ఎలాంటి దానం చేస్తే గ్రహాల అనుగ్రహం పొందవచ్చో చూద్దాం. మేషరాశి. ఈ రాశి వారు మకర sankrantiకి nuvvulu, బెల్లం దానం చేస్తే చాలా మంచిది. వృషభ రాశి. ఈ రాశి వారు నువ్వులతో పాటు దుస్తులు దానం చేయాలని చెబుతున్నారు. మిథున రాశి. గ్రహశాంతి కోసం nuvvulu దానం చేసేటప్పుడు నల్ల నువ్వులని దానం చేస్తారు. కానీ మిథున రాశి వారు sankrantiకి తెల్ల నువ్వులని దానం చేస్తే మంచిదట. వీటితో పాటు ఈ రాశి వారు ఆకుపచ్చ రంగు వస్త్రాలను కూడా దానం చేస్తే మంచిది. కర్కాటక రాశి. వీళ్ళు నువ్వులతో పాటు సగ్గుబియ్యం వస్త్రాలని దానం చేయాలి. సింహరాశి. ఈ రాశి వారు nuvvulu, బెల్లం, వస్త్రాలను దానం చేయాలని సూచిస్తున్నారు. కన్యారాశి. వీళ్ళు మినుములు, nuvvulu, నూనె దానం చేస్తే గ్రహ బాధలు తీరిపోతాయన్నది పెద్దల మాట. తులారాశి. ఈ రాశి వారు నూనె, నువ్వులతో పాటు పత్తిని కూడా దానం చేస్తే మంచిది. వృశ్చిక రాశి. sankranti సమయంలో nuvvulu, బియ్యం దానం చేస్తే ఈ రాశి వారికి మంచి జరుగుతుందని చెబుతున్నారు. ధనస్సు రాశి. ఈ రాశి వారు sankrantiకి శనగలు, nuvvulu దానం చేయాలి. మకర రాశి. నూనె, nuvvulu, వస్త్రాలను దానం చేయడం వల్ల ఈ రాశి వారికి మంచి జరుగుతుంది. కుంభరాశి. ఈ రాశి వాళ్ళు దువ్వెన, నూనె, nuvvulu, నల్లటి వస్త్రాలను sankranti సమయంలో దానం చేయాలి. మీనరాశి. శనగలు, సగ్గుబియ్యం, nuvvulu, వస్త్రాలను దానం చేస్తే ఈ రాశి వారికి మేలు జరుగుతుందని చెబుతున్నారు. వీటితో పాటు ఆడవారు sankranti సమయంలో పసుపు కుంకుమలు, పళ్ళు దానం చేస్తే జీవితం సజావుగా సాగిపోతుంది అన్నది పెద్దల మాట.